హాయ్ అండి, welcome back to my channel. నా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్రోన్స్లో మూడో తరహా థర్డ్ జనరేషన్ డ్రోన్స్ అనేవి కొత్తగా రాబోతున్నాయండి. ప్రజెంట్ కాలిబ్రేషన్ జరుగుతుంది, ఒకసారి చూడండి. క్యాలిబ్రేషన్ అయిన తర్వాత ఈ డ్రోన్ ఏంటి, దాని పర్ఫార్మెన్స్ ఏంటి, అది పనిచేసే తీరేంటి అనేది ప్రతిదీ మీకు డీటెయిల్గా అయితే నేను చెప్తాను. ఫస్ట్ క్యాలిబ్రేషన్ కంప్లీట్ అయింది చూడండి. నెక్స్ట్ ఈ డ్రోన్ వచ్చండి మనకి లైన్ సోయింగ్ డ్రోన్ అనమాట. ప్రజెంట్ ఇది మార్కెట్లో అవైలబుల్గా లేదు, ఓన్లీ టెస్టింగ్స్లో మాత్రమే ఉంది. అబ్జర్వ్ చేయండి. ఇవి వచ్చి మనకి ఇందులో 5 క్యాబిన్స్ ఉన్నాయి. 5 క్యాబిన్స్ కూడా మనం పేలోడ్ ఫిల్ చేసుకోవడానికి. డ్రోన్ ఫ్రేమ్ అయితే అన్ని డ్రోన్ లాగానే సేమ్ టు సేమ్ ఒకేలా ఉంది, మార్పులు అయితే ఏం లేవు పెద్ద. నెక్స్ట్ ఇప్పుడు మనం ఫీల్డ్ని రిమోట్ మ్యాపింగ్ చేసుకుందాం. మ్యాపింగ్ అయిన తర్వాత మీకు మళ్ళీ డ్రోన్ గురించి నేను డీటెయిల్గా చెప్తాను. ప్రజెంట్ అయితే మ్యాపింగ్ చేస్తున్నాను చూడండి. ఇవి క్యాబిన్స్ అని చెప్పాను కదా మీకు. ఈ డ్రోన్కి వచ్చి 5 క్యాబిన్స్ ఉన్నాయి. వాటి గురించి మనం డీటెయిల్గా చెప్పుకుందాం. ప్రజెంట్ ఒకసారి ఏంటంటే ఒకసారి డ్రోన్ ఆర్మింగ్ చేసి టెస్టింగ్ చేసుకుందాం. డ్రోన్ ఆర్మ్ అయింది, ready to take up. First ఎప్పుడు కూడా డ్రోన్ ఏంటంటే కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు డ్రోన్ ఎప్పుడు కూడా క్యాలిబ్రేషన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఆ ఏరియాలో సిగ్నల్స్ పెట్టి ఒకసారి మనం టెస్ట్ రైడ్ కూడా చేసుకోవాలి. డ్రోన్ టెస్టింగ్ జరుగుతుంది చూడండి. నెక్స్ట్ వచ్చి స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి, ఇది ఏంటనుకుంటున్నారా? ఇది విండ్ క్యాలిక్యులేషన్ చేసే ఇన్స్ట్రుమెంట్ అండి. దీన్ని ఎలా వాడతారంటే మన డ్రోన్ టేకప్ చేసే ముందు మన విండ్ స్పీడ్ ఎంత ఉందనేది దీన్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చండి మన సబ్స్క్రైబర్లు కొంతమంది అడుగుతున్నారు, మీ ఛానల్ పేరు ఒకటి ఉంది, మీరు చేసే వీడియోస్ ఒకలాగా ఉన్నాయని. అంటే ఒక్కటండి, నాకు ట్రావెలింగ్ ఛానల్ ఏమంది, కానీ కొంచెం ట్రావెలింగ్కి కొద్దిగా టైం పట్టేలా ఉందండి. ఈ మంత్ లాస్ట్ కల్లా మనం ట్రావెలింగ్ స్టార్ట్ చేద్దాం. అందాక ఈ వీడియో చూసండి, కొంచెం ఎంకరేజ్ చేయండి.
టెస్టింగ్స్ అన్నీ కంప్లీట్ అయినాయి. ఇప్పుడు మన డ్రోన్కి ఏంటంటే మెయిన్ పాయింట్, అప్పుడు ఈ డ్రోన్కి లైన్ సోయింగ్ ఏంటి మీకు తెలియదు కదా. ఈ డ్రోన్తో ఇప్పుడు ప్యాడీని లైన్ సోయింగ్ చేయబోతున్నారండి. అది కూడా ఒక టెస్టింగ్లో, ఒక ఎక్స్పెరిమెంటల్గా. ప్రజెంట్ ఏంటంటే కింద క్యాబిన్స్ అని చెప్పాను కదా, ఆ క్యాబిన్స్కి కిందన మనకి ఏంటంటే కప్లింగ్ జాయింట్స్ ఉన్నాయి. ఆ కప్లింగ్ జాయింట్స్కి మన పీవీసీ పైప్స్ని వాటికి తగ్గ సైజుల్లో తీసుకొని వాటిని ఫిట్టింగ్ చేస్తున్నారు చూడండి. మొత్తం దీనికి 5 క్యాబిన్స్ ఉన్నాయని చెప్పాను కదా, 5 క్యాబిన్స్కి మొత్తం 5 పీవీసీ పైప్ని ఫిట్ చేస్తున్నాడు. ఒకసారి చూడండి ఎలా పెడుతున్నారు అనేది. చూసారుగా, అది పీవీసీ పైప్స్ ఫిట్టింగ్ అయిన తర్వాత ఒక అల్యూమినియం రాడ్ని తీసుకోనండి, ఈ 5 పైపులకి కలిపి ట్యాగింగ్ అనేది చేయబడుతుంది. ట్యాగింగ్ ఎందుకంటారా, ఇప్పుడు ఏంటంటే మనకి ఆ పైప్స్ అనేది ఓపెన్ క్లోజ్ అవుతాయి అనమాట. అంటే మనకి డ్రోన్ టేకప్ అయినప్పుడేమో క్లోజ్లో ఉంటాయి, డ్రోన్ టేకప్ అయిన తర్వాత మనం ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. అంటే డ్రోన్ కన్నా ఒక 2 అడుగుల కిందకి ఉంటాయి అనమాట ఇవి. అందుకని చెప్పేసి ఓపెన్ అవ్వడానికి మనం ఒక సెటప్ ఉంటుంది. ఆ సెటప్ ఏంటంటే పర్ఫెక్ట్గా జరగడానికి మనకి ఈ సోయింగ్ ప్రాసెస్లో ఈ రాడ్ కూడా చాలా అవసరం. అందుకనే చెప్పి దీన్ని ఫిట్టింగ్ చేస్తున్నారు. ఒకసారి చూడండి ఎలా చేస్తున్నారు అనేది. నెక్స్ట్ వచ్చేసి మనం సెలెక్ట్ చేసుకున్న ఫ్లాట్ ఉంది కదా, ఫ్లాట్కి ఏంటంటే మిషన్ మ్యాపింగ్ చేయాలి. మ్యాపింగ్ అంటే ఏం కాదు, సెలెక్ట్ చేసుకున్న ఫీల్డ్ యొక్క 4 కార్నర్స్ నుంచి 4 పాయింట్లు పెట్టుకొని దాన్ని మనం drone A area to area ఎంత దూరంలో ఎంత డిస్టెన్స్లో ఫ్లై అవ్వాలి, నెక్స్ట్ మనకి ఎలా మూవ్ అవ్వాలి అనేది మొత్తం అంతా కూడా దీంట్లో మనం ప్రోగ్రామింగ్ చేస్తాం. ఆ ప్రోగ్రామింగ్ ఏంటంటే మన ఫోన్ నుంచి మన డ్రోన్కి మిషన్ అనేది పాస్ చేస్తామంట. పాస్ చేసినప్పుడు ఏమవుతుందంటే డ్రోన్ మనం టేకప్ చేసి దానికి మనం మిషన్ ఆటోమేటిక్గా ఫార్వర్డ్ చేసిన వెంటనే దానికి అదే వెళ్ళి దాని వర్క్ కంప్లీట్ చేసుకుని.
చెక్కింగ్ అండి. మోటార్ చెక్కింగ్ అనేది రెగ్యులర్గా చేయక్కర్లేదు. అదేంటంటే కొంచెం మనం దూరం నుంచి ట్రావెల్ చేసి దూరంగా వేరే కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఒకసారి టెస్ట్ చేసుకోవడం మంచిది. ఇప్పుడు దానికదే సోయింగ్ చేసుకుంటా ఫ్లై అవుతుంది. చూడండి, ఆ ఫ్లాట్ కంప్లీట్ అయింది, నెక్స్ట్ ఫ్లాట్కి వచ్చింది.
ఈ డ్రోన్ గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలంటే ఈ డ్రోన్ అయితే అన్ని డ్రోన్ లాగానే ఉంది చూడడానికి. ఈ డ్రోన్.
ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, వాళ్ళకైతే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఇలాగ మీ ఎంకరేజ్మెంట్ ఇంకా ఉండాలని కోరుకుంటున్నాను. జై హింద్.